అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రపంచ వస్తు సంబంధం, వ్యక్తుల సంబంధం ఈ రెండూ కూడా మనస్సు యొక్క ఉద్విగ్నతకు, అశాంతికి ప్రధాన కారణమవుతాయి. వస్తు సంబంధం ఏర్పడినప్పుడు ఆ వస్తువు ఎందు తాదాత్మ్యం కలిగి ఆ వస్తువుతో మనస్సు మమేకమవుతుంది. ఇలాంటి సమయంలో ఆ వస్తువు మనకు దూరమైతే ఇక మనస్సు పొందే అశాంతి వర్ణనాతీతం. అలాగే వ్యక్తుల మధ్య ఏర్పడిన ప్రేమానురాగాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఆనందం, ప్రతికూలమైనప్పుడు ఆవేదన కలుగుతుంటాయి. అయితే వస్తు సంబంధం, వ్యక్తుల సంబంధం ప్రతికూలమైనప్పుడే ఎక్కువ బాధ కలుగుతుంది. అప్పుడు నిరంతరం మనసు ప్రతికూల కారణాలను చింతిస్తూ దుఃఖపడుతూ ఉంటుంది. అందుకని ఈ రెండు సంబంధాలను ప్రతి ఒక్కరూ తప్పక వదలగలగాలి. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.